మహాశివరాత్రికి శ్రీ కరకటేశ్వర స్వామి గుండాల కోన ఏర్పాట్లపై RDO అధికారులతో సమావేశం. తిరుపతి జిల్లా చిట్వేలు మండలం పరిధిలోని నగరిపాడు పంచాయతీ శ్రీ కర్కటేశ్వర గుండాల కోన దేవస్థానం నందు మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని, ప్రజలకు అన్ని విధాలా అధికారులు దగ్గరుండి తమ యొక్క సేవలు అందించాలని, అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని, పారిశుద్ధ్యం, ఆహార రవాణా, ఆరోగ్యం, వాటర్, ఫైర్, ఫారెస్ట్ వాలంటీర్స్ మొదలగు ఆల్ డిపార్ట్మెంట్లో కలిసి పనిచేయాలని, భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని, నడిచి వెళ్లే భక్తులకు మార్గ మధ్యమున వాటర్ ట్యాంకులు పెట్టి త్రాగునీరు ఏర్పాటు చేయాలని, మహిళా భక్తులకు మొబైల్ టాయిలెట్లు ఏర్పాటు చేయాలని, మార్గ మధ్యన ట్రాఫిక్ అంతరాయం కలగకుండా గట్టి బందోబస్తు నిర్వహించాలని, ముఖ్యంగా భక్తులకు జలపాతం నందు ఎక్కువ లోతు ఉన్న ఈత రాని వాళ్లు ఉంటారు కనుక పోకుండా చూసుకోవాలని, MPDO, MRO, ground water APM, APO, ICDS సిబ్బంది ఖచ్చితంగా గూండాల కోననందు విధుల్లో ఉండాలని, మెడికల్ ఆఫీసర్ ఫారెస్ట్ లో ఎటువంటి విష పురుగులు ఎవరినైనా కరిచినా విషయానికి సంబంధించిన ఇంజెక్షన్లు, మాత్రలు రెడీగా ఉంచుకోవాలని, అక్కడ ఒక 104 వెహికల్ ని కూడా ఉంచాలని చెప్పారు. అదేవిధంగా ఫైర్ అధికారులు కూడా ఉండాలని, ఫైర్ సేఫ్టీ కూడా చాలా ముఖ్యమైనదని తెలిపారు.
ఇవన్నీ మినిట్స్ రాసుకోవాలి. ఫ్లెక్సీలు ఇవన్నీ కూడా నేను చెప్తాను, లేదంటే రికార్డ్ చేసుకోండి మినిట్స్. సో అదొకటి. ఫ్లెక్సీస్ ఫారెస్ట్లో ఏదైతే ఏరియా ఉందో ఆ ప్రాంతానికే పరిమితం కావాలి. దైవ దర్శనం చేసుకొని తొందరగా వెళ్ళిపోవాలి తప్ప అక్కడ చుట్టుపక్కల ఫారెస్ట్లో ఇక్కడ తిరగరాదు. తర్వాత ఇంకా చెప్పి మనం కొన్ని తెప్పించేస్తే బెటర్. ఎందుకంటే ఒక్కరి దగ్గర ఉంటే సరిపోదు కదా, వాళ్ళు కమ్యూనికేట్ చేయాలంటే ఇంకొకరికి ఉండాలి. ఫైర్ ఇది జరిగే అవకాశం ఉంది కాబట్టి పొరపాటున కూడా శానిటేషన్ సిబ్బందిని పెట్టి అవన్నీ క్లీన్ చేసి ట్రాక్టర్లలో ఎత్తి బయటికి పంపాలి తప్పితే అక్కడ నిప్పు పెట్టే పని పెట్టాలి. సో ఇదొకటి. సో శానిటేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరందరూ కూడా అక్కడ శానిటేషన్ సంబంధించి కేర్ తీసుకోవాలి. ఓకేనా? తర్వాత ఎలాగో పోలీస్ డిపార్ట్మెంట్ మీరు బందోబస్తు చెప్తారు సఫిషియెంట్, సో అది మీరు చూసుకోండి. తర్వాత ఈ మీరేమైనా ఈ ఫారెస్ట్ దాంట్లోకి మీరు ఒక ఏరియా 2 ఏకర్స్ అంటున్నారు కదా, అది దాటి బయటికి వెళ్ళకుండా ఎవరైనా మీ వాళ్ళని కూడా కొంతమంది అక్కడ గైడ్ చేయడానికి తర్వాత RWS TRR వచ్చేసి మీరు అక్కడ పోవడానికి దారి ఉందండి, అక్కడ చూసుకోండి. టిఆర్ వాళ్ళు మెయిన్గా అదే. తర్వాత అక్కడ ఏమైనా చెరువులు ఇలాంటివి ఉన్నాయా?
వాటర్ ఫాల్స్ రెండు మూడు ఉంటాయి.
వాటర్ ఫాల్స్ దగ్గర ఇప్పుడు వాటర్ ఫాల్స్ ఉన్నాయా? వాటర్ ఫాల్ ఉంటే ఖచ్చితంగా బ్యారికేడింగ్ కడతారు. ఎవరు కడతారు బ్యారికేడింగ్?
అంటే మునుగుతారు సార్ అక్కడ మునుగు ఎట్లంటే మామూలుగా పోలీసు వాళ్ళు
అంటే నేను బారికేడింగ్ ఎందుకంటున్నానంటే వాటర్ పడిన తర్వాత ఫ్లో అయ్యేటప్పుడు చాలా మంది దానిలో ఏదైనా పడ్డం కొద్దిగా ఒక మనిషి రెండో ఇద్దరు మనుషులు మునిగేంత లోతు ఎక్కడో చోట అయితే గుంతలు ఉంటాయి.
లోతు
స్టార్టింగ్ లో సార్ 5 మీటర్స్ వరకు నడుము లోతు వస్తుంది సార్. 5 మీటర్స్ దాటిన తర్వాత డెప్త్ ఉంది సార్. ఖచ్చితంగా ఆడి వరకు బార్గెనింగ్ చేసుకోవడం, తాడు చేసుకోవడం చేసుకోవాలి సార్. లేకుంటే కానీ లోపలికి పోతారు.
చేస్తాం సార్.
అంటే మీరు భక్తులు మునిగే చోట అయితే అక్కడ ఇబ్బంది లేదు అనుకుంటే అక్కడ ఓకే. మరి ఎక్కడైతే చిన్నపిల్లలు ఊరుకున్నారండి, ఎందుకంటే మనం ఇంత ఏదో భక్తితో చేసుకునే ప్రోగ్రామ్ దగ్గర ఇంతమంది అధికారులు ఇన్వాల్వ్ అయ్యి ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది అంటే బ్యాడ్ నేమ్ మనం ఆ కుటుంబానికి తీరని వేదన మనం కలిగించినాం. వాటర్ మీరు పెడతారు కదా,
చేస్తాను. కమిటీ చైర్మన్తో మాట్లాడి చేస్తాను సార్.
ట్యాంకర్స్ పెట్టండి, వాటర్ కంటామినేషన్ లేకుండా చూసుకోవాలా.
ఆల్రెడీ
ఆఖరి డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మీరు పెట్టాలి ఖచ్చితంగా. మామూలుగా ఎండాకాలమే మనం ట్యాంకర్లు వదులుతాం కదా, ట్యాంకర్లు పెట్టండి.
అవును.
తర్వాత వాళ్ళకి ప్లాస్టిక్ మాత్రం సాధ్యమైనంత అవాయిడ్ చేయడం బెటర్. నేను మళ్ళీ మేము చెప్పమంటామండి, నేను చెప్పేది చెప్పిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఫారెస్ట్ కాబట్టి ఫస్ట్ ఎయిడ్తో పాటు కొన్ని రకాలైన యాంటీ వీనమ్ ఏమైనా ఉంటే పెట్టుకోండి. అంటే ఇది పాయిజనస్ ఇన్సెక్ట్స్ ఉంటాయి, తేళ్ళు, జర్రలు, పాములు ఇలాంటివి ఉంటాయి, అలాంటి పెట్టుకోండి. తర్వాత మీరు ఒకటి నాకు తెలిసి అక్కడ 104 కానీ ఏదైనా ఒకటి ప్లేస్ చేసుకుంటే బెటర్. నేను డిఎంహెచ్ఓ గారికి చెప్తాను.
దాన్ని ఆపేసి
ఎలక్ట్రిసిటీ వాళ్ళకి చెప్పాలి, చెప్తాను నేను ఎస్సీ కొంచెం కంపల్సరీ నెసరీ అవుతున్న డ్రగ్స్ పెట్టుకొని కూడా ఆ 7 కిలోమీటర్ డిస్టెన్స్ ఒక చోట పెడితే చూడండి ఒకసారి ప్లాన్ చేసి.
ఇది ఎక్కువ చేస్తారు సార్.
వాటర్ వాటర్ కూడా ఎవరు పంచాయతీ వాళ్ళు వేస్తారా? ఇలా ఎర్రమట్టి అంతా ఉంటుంది కదా, ఇది వాటర్ కొట్టేస్తే బెటర్ కదా.
యాక్చువల్గా ఏం జరుగుతుంది సార్, లాస్ట్ టైము మామూలుగా ట్రాక్టర్లు వచ్చిన వాళ్ళందరినీ పిలుచుకొని ఎంపీడీఓ గారు మామూలుగా అంటే జనరల్గా ఏదో ఒకటి 1 lakh 2 lakhs పంపించి వాళ్ళు ఏదో ఒకటి అడిషనల్ బిల్లు పెట్టి దాన్ని పెట్టి మనకు ఓన్లీ అంటే పబ్లిక్లో ఉంటారు కదా సార్, వాళ్ళు డీజిల్ పోసి పిలిచి వాటర్ పట్టిస్తారు సార్ 3 టైమ్స్. ఇప్పుడు ఏఈ గారిని అడిగితే ఎంపీడీఓ గారు అయితే ఆ ప్రొవిజన్ ఇప్పుడు లేదు, అడ్జస్ట్ చేయడానికి ప్రొవిజన్ లేదు అన్నారు సార్. ఇంకా స్వామి పిలవలేదు తెలిసి
చెప్పండి.
సార్, అయితే మామూలుగా అయితే 2 లేదు సార్.
కొంతమంది అక్కడ నియమించి వీళ్ళకి ఏదైనా దర్శనము, అన్నదానము ఇట్లాంటి వాటి దగ్గర కోనేరు ఉంది అక్కడ, కోనేరు దగ్గర మనకు సేవకులు, శ్రీవారి సేవకుల్లాగా కొంచెం హెల్పింగ్, వాళ్ళందరికీ ఏదైనా గైడ్ చేయడము, ఇప్పుడు ఎన్ఎస్ఎస్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళలాగా గైడ్ చేయడము అట్లా చేయించాలి.
ఇప్పుడు ఎన్సీసీ వాళ్ళు వస్తూ వచ్చారు సార్ మన స్కూల్ నుంచి. ఇప్పుడు వాళ్ళు స్టాప్ చేశారు సార్. రిలీజియన్స్ దాన్ని పంపించకూడదని కడప నుంచి వాళ్ళు క్యాప్టెన్ ఎవరు ఆపేశారని ఇప్పుడు అడుగుతున్నారు సార్. కాబట్టి మనం డ్వాక్రా మహిళల మీద ఆధారపడినాము. ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ బేసికర్స్ కానీ వస్తారు కదా సార్ వాళ్ళు.
ఏపీఎం మీరు చెప్పండి మరి కొద్దిగా. ఏం లేదు, ఇక్కడ మనకు మండల స్థాయిలో జరుగుతుంది కాబట్టి స్టాఫ్ తక్కువ ఉంటారు, ఇలా రిపీట్ చేస్తే బాగుంటుంది.
వ్యవస్థ చేయించారు.
6 స్టాఫ్ అంటే ఈఆర్ఓస్ అందరినీ మనకు ఆ 14th 15th అనేది చాలా కరెక్ట్. తర్వాత 15th అయిన తర్వాత 16thన వాళ్ళందరినీ ఖాళీ చేయించేటప్పుడు కొంచెం పోలీసు ఫారెస్ట్ యాక్టివ్గా ఉండాలి. ఎందుకంటే ఎవరైనా ఒకరిద్దరు మిస్ అయ్యేది అప్పుడే, అందరూ ఏ విధంగా వెళ్ళిపోతారు, బందోబస్తు కూడా వెళ్ళిపోతుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే అట్లా అట్లా తిరిగి వద్దామని కొంతమంది వెళ్ళే అవకాశం ఉంది. మరి ఈ 3 డేస్ అనేది నార్మల్ డేస్లో అంటే అది వేరే విషయం. బట్ ఈ రోజున ఇలా జరుగుతుంది ఫెస్టివల్ అని తెలిసినప్పుడు మీరు జాగ్రత్తలు తీసుకోలేదని మన మీద పడతారు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ విషయంలో కొంచెం మీరు విఆర్ఓస్ అంటే కూడా అలర్ట్గా ఉండాలి. సో ఇంకేమైనా మీరు యాడ్ చేయగలరా?